Parvathipuram Manyam జిల్లాలోని పాలకొండ పాత రెవెన్యూ డివిజన్ను ప్రత్యేక జిల్లాగా ఏర్పాటు చేయాలని, లేదంటే లేని పక్షంలో శ్రీకాకుళం జిల్లాలో కలపాలని డిమాండ్ చేస్తూ పాలకొండ జిల్లా సాధన సమితి రిలే నిరాహార దీక్ష ప్రారంభించింది. గత ప్రభుత్వం అశాస్త్రీయ విభజన కారణంగా పాలకొండ మౌలిక వసతులు, విద్యా, ఉపాధి రంగాల్లో తీవ్రమైన వెనుకబాటుతనాన్ని ఎదుర్కొంటోందని పాలకొండ జిల్లా సాధన సమితి సభ్యులు ఆరోపించారు. ఈ రిలే నిరాహార దీక్షకు పాలకొండ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ Padala భూదేవి మద్దతు తెలిపారు. ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి తగు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు.
సమితికి సహాయ సహకారాలు అందించాలని సాధన సమితి తరఫున పట్టణ ప్రజలకు అవిశ్వాసంగా పోరాటం చేస్తున్నారు. ఈ పోరాటానికి ఈరోజు మరికొద్దిగా ఉధృతంగా పాలకొండ పాత రెవెన్యూ డివిజన్ జిల్లా
ఆ రకంగా సాధన సమితి సహాయ సహకారాలు అందిస్తుంటే ఉపాధ్యాయ రంగానికి విశ్రాంత ఉపాధ్యాయురాలు
బాగుంటుంది అన్నది ప్రజా అభిప్రాయంతో ఈ వేదిక ఏర్పడింది.
నిరా రిలే నిరాహార దీక్ష ఉద్యమాన్ని మేము కొనసాగిస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ అనేది ఐదు సంవత్సరాల రాజధాని లాగా ఎలాగైపోయిందో ఇప్పుడు పాలకొండ ప్రజలు అటు శ్రీకాకుళం కాక ఇటు పాల పార్వతీపురం కాక మధ్యని కొట్టుమిట్టాడుతున్నారు. అటుపక్క వాళ్ళు సుత్తుతో కొడుతుంటే ఇటుపక్క వాళ్ళు రంపం తెచ్చి పాలకొండ వాళ్ళని చాలా నిర్బంధన చేస్తూ ఉన్నారు. ఈ నిర్బంధన తొలగించి పాలకొండకి స్వతంత్రంగా ఉండే ఒక జిల్లాని ప్రకటిస్తే పాలకొండ మనుగడకి దోహదపడిన వారు అవుతారు. గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ డిప్యూటీ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు మరియు పవన్ కళ్యాణ్ గారు ఈ విషయం మీద తాము ఎలక్షన్లో ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవడానికి వాళ్ళు తప్పగా పాలకొండ జిల్లా చేస్తారని మేము కోరుతూ.